ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు సహస్రకోటి వందనములు సమర్పిస్తూ మాచర్లలో స్వామివారి దివ్య వైభవం గురించి ముందు వీడియోలో సాయి మందిర నిర్మాణం కొరకు స్థల సేకరణ వరకు మనము తెలుసుకోవటం జరిగింది. ఈ వీడియోలో స్థల సేకరణ జరిగిన తర్వాత మందిర నిర్మాణం ఎలా చేయాలి అని నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, వెంకట్రావు గారు, శివరామరెడ్డి గారు, ఆర్విఎస్ ప్రసాద్ గారు, నేను, పొట్లూరి రామచంద్రరావు గారు, జనార్దన్ రావు గారు, ఇంకా కొంతమంది అందరం కలిసి సమావేశమయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఎవరు సమర్థులని మేము అక్కడ డిస్కషన్ జరిగింది. అందులో మా అందరిలో కూడా వయస్సులో మరియు అనుభవంలో అన్ని విధాలుగా సమర్థుడు శ్రీ నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ గారని అందరూ నిర్ణయం చేయటం జరిగింది. శ్రీ లక్ష్మీప్రసాద్ గారు కృష్ణా జిల్లా సిద్ధాంతం నుంచి 1960 ప్రాంతంలో మాచర్లకి సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేయటానికి, వర్క్ చేయటానికి రావటం, కొన్ని రోజులు అక్కడ ఉద్యోగ నిర్వహణ చేయటం, తర్వాత సొంత వ్యాపారాలు పెట్టుకొని వ్యాపారాల్లో మంచివాడుగా పేరు పొందటం, గౌరవం పొందటం, సమాజంలో కూడా మంచి పేరు తెచ్చుకోవటం. తర్వాత ఆయన 65 సంవత్సరాల వయసులో సరే ఈ వ్యాపారాలన్నీ కూడా మానుకొని ప్రశాంతంగా ఉండాలని సొసైటీ కాలనీకి వచ్చి నివాసం ఉండటం, అప్పుడే ఈ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ జరగటం వల్ల వారు అన్ని విధాలుగా దీనికి సమర్థులని వారిని ఎన్నుకోవటం జరిగింది. వారందరికి కూడా వారికి మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తామని ఆ రోజు మేము చెప్పాము. చెప్పిన తర్వాత స్వామి సిద్ధాంతం ఏంటంటే, మనం పుస్తకాలు తీసుకొని అందరిలాగా చందాలు అడగొద్దు, మనం స్వామి సిద్ధాంతాలని మనం ఆచరించాలి అనే ఉద్దేశంతో బేస్మెంట్ వరకు ఎవరిని అడగకుండా మేమందరం కలిసి బేస్మెంట్ పూర్తి కావటం జరిగింది. బేస్మెంట్ అయిన తర్వాత మన మాచర్ల పట్టణంలో కొంతమంది ప్రముఖుల్ని కలవటం జరిగింది. అందులో వడ్డా ఫిల్లింగ్ స్టేషన్ నడుపుతున్న వీరమాచినేని సుభాష్ చంద్రబోస్ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. వారు సహృదయులు, సాయి భక్తులు. వారు వెంటనే మందిర నిర్మాణానికి అవసరమైన ఇసుక మొత్తం కూడా ఆయన సప్లై చేస్తా అన్నారు. వారు అట్లానే వారి మాట ప్రకారం సప్లై చేయటం జరిగింది. తర్వాత ఆ బేస్మెంట్ పూడవటానికి దాదాపు ఒక 100 ట్రక్కులు రద్దు అవసరమైంది. అంతవరకు దాని వరకు శ్రీ కూనిశెట్టి వెంకటేశ్వర్లు గారు దాన్ని పూర్తి చేయటం జరిగింది. తర్వాత నేరెళ్ల వెంకటకోటయ్య గారు కొన్ని సిమెంట్ బస్తాలు ఇవ్వటం, తర్వాత ఫోర్మెన్ వెంకటేశ్వరరావు గారు ఒక 100 సిమెంట్ బస్తాలు ఇవ్వటం, తర్వాత అక్కడ సొసైటీ కాలనీలో అక్కడ ఉన్న బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, సాయి భక్తులు అందరూ కూడా తలా 5,000 రూపాయల చొప్పున ఈ నిర్మాణానికి అందివ్వటం. అప్పుడే రేడియో స్టేషన్ నిర్మాణం జరుగుతుంది మాచర్లలో. ఆ నిర్మాణానికి ఇంజనీరుగా శ్రీ కొండా శ్రీనివాసరావు గారు ఇక్కడికి రావటం, వారు కూడా ఈ నిర్మాణంలో పాల్గొనటం తమ వంతుగా ఆర్థికంగా, తర్వాత ఇంజనీరింగ్ విషయంలో కూడా వారే శ్రద్ధగా ఈ నిర్మాణంలో చక్కగా పాల్గొన్నారు. తర్వాత అక్కడే పిడికిటి నరసింహరావు గారి అమ్మ పెద్ద కూతురు అప్పుడు సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. వారు మందిరంలో పాలిష్ బండలు వేయటానికి 50,000 రూపాయలు నేను ఇస్తానన్నారు. వాటి వరకు వారు సమకూర్చడం జరిగింది. ఈ విధంగా పెద్దల్ని కొంతమందిని మాత్రమే కలిశాము. తర్వాత శంకర్ గారు ఇటుకలు, అవసరమైన ఇటుకలు మొత్తం కూడా వారే సమకూర్చారు. బేస్మెంట్ వరకు పూర్తయింది. తర్వాత దివి రంగనాథాచార్యులు గారు, వెల్దుర్తి డాక్టర్ గారు ద్వారం, మెయిన్ ద్వారానికి ఆయన 11,000 రూపాయలు అప్పట్లో ఇవ్వటం జరిగింది. దానితోటి నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. మా దగ్గర నిల్వ డబ్బులు లేవు, కానీ పని ఆగట్లేదు. ఇదంతా కూడా స్వామి సంకల్పం, పారాయణ ఫలితం. పారాయణ జరగటం వల్ల, స్వామి సంకీర్తనలు జరగటం వల్ల, స్వామి నామజపం జరగటం వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి.
ఈ విధంగా స్లాబ్ వరకు పూర్తి చేయటం జరిగింది స్వామి అనుగ్రహ ఆశీస్సులతో. సాయిరాం.